Hi friends, welcome to our channel. మనోహరికి మిస్సమ్మ warning ఇస్తూ ఉంటుంది. ఏదైనా తేడా జరిగిందనుకో ప్రోగ్రాంలో తోలు తీసేస్తాను, జాగ్రత్తగా కారు డ్రైవ్ చేయి అని చాలా స్మూత్గా వార్నింగ్ ఇస్తుంది. ఇక అందరూ కలిసి స్కూల్కి బయలుదేరి వెళ్తూ ఉంటారు కారులో. మిస్సమ్మ జాగ్రత్తగా వెళ్ళు అని నిర్మల చెప్తుంది. ఇక అరు కూడా మనం కూడా స్కూల్కి వెళ్ళి పిల్లల గెటప్స్ అన్నీ చూద్దాం అని చెప్పి అరు కూడా వెళ్తుంది. ఇక అలా అందరూ కలిసి స్కూల్కి బయలుదేరి వెళ్తూ ఉంటారు. స్కూల్కి ఒక ఆటో సామాన్లు తీసుకొని వెళ్తూ ఉంటుంది. తీవ్రవాదులు ఆ ఆటోని అడ్డుకుంటారు. ఆ ఆటో డ్రైవర్ని కొట్టి అక్కడ పడేస్తారు. ఆ ఆటోని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. వీళ్ళ దగ్గర ఉన్న గన్స్ అన్ని సామాన్లు కూడా అందులో దాచిపెట్టేస్తారు ఆటోలో. ఆ ఆటోలో సామాన్లు తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటారు తీవ్రవాదులు. ఇక్కడ అమర్, రాథోడ్ ఇద్దరూ కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. రాత్రి తీవ్రవాది ఫోన్ చేసి మాట్లాడిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సార్, ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళు మాట్లాడిన దాని గురించి ఆలోచిస్తున్నారా? ఏం భయపడకండి సార్, మనకి సిటీ అంతా పోలీసులు, ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఇక వాళ్ళు ఏం చేయలేరు సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. లేదు రాథోడ్, వాళ్ళు ఏదైనా చేస్తారు, చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా ఉన్నారు, వాళ్ళకి అసలు భయమే లేదు. తను మాట్లాడిన మాటల్లో భయం అనేదే కనిపించలేదు. తను ఏదో హింట్ ఇచ్చాడు రాథోడ్, కానీ అదేంటనేది తెలియటం లేదు. తను మాట్లాడిన మాటల్లోనే తను ఏదో క్లూ ఇచ్చాడు, కానీ మనకది తెలియట్లేదు. అది తెలుసుకుంటేనే మనం ఏదైనా చెయ్యగలం అని ఆలోచిస్తూ ఉంటాడు అమర్. ఇంకక్కడ వాళ్ళు ఆటోలో బయలుదేరి వెళ్తుండగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి మనం ఆ అమరేంద్రకి క్లూ ఇచ్చాము, ఎక్కడ బాంబు పెడుతున్నామని మనం అన్ని ప్లేసెస్ చెప్పాను, కానీ ఒక్క స్కూల్ పేరు మాత్రం నేను చెప్పలేదు. అదే హింట్, కానీ అతనికి అది తెలిసుండదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక్కడ అమర్ ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటా క్లూ అని చెప్పి, ఏంటి వాడి ప్లాన్ అని ఆలోచిస్తూ ఉంటాడు. సార్ ఎలా సార్ మనం కనిపెట్టేది? ఈ కోట్ల మంది జనాల్లో మనం ఎలా వాడిని కనిపెట్టేది? వాడు ఎలా ఉంటాడో తెలీదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, మనం ఎలా పట్టుకుంటాం అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. వాడు ఎదురుకుండా ఉన్నా సరే మనం వాడిని కనిపెట్టలేము, కాబట్టి వాడిచ్చిన మాటల్లో క్లూని మనం వెతకాలి, ఎలాగైనా వాడి ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి అని అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అమర్కి వాళ్ళ ఆఫీసర్ ఫోన్ చేశాడు.
అమర్ ఈ మనకి వాడు ఎక్కడ ఉన్నాడన్నది, నైట్ ఎక్కడ స్టే చేశాడన్నది తెలిసింది. పూరబండలో ఉన్నాడు. అక్కడ నైట్ అంతా స్టే చేశారు. వాళ్ళు అక్కడే ఏదో ప్లాన్ చేశారు. తెల్లారేసరికి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అంటే ఈ పాటికే వాళ్ళు ప్లాన్ అమలు చేసేశారని అర్థం. నువ్వు ఏదైనా సరే అక్కడికి వెళ్ళు, ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూడు, ప్లాన్ తెలుస్తుందేమో ఆలోచించు, వెంటనే అక్కడికి వెళ్ళు అని ఆఫీసర్ చెప్పడంతో అలాగే సార్ వెంటనే వెళ్తాను, వాడి ప్లాన్ ఏంటో తెలుసుకుని మీకు ఫోన్ చేస్తాను అని అమర్ ఇక రాథోడ్ని బోరబండ వెళ్ళమని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అలాగా అర్జెంటుగా వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడ అమర్ రాథోడ్ వెళ్తూ ఉండగా ఇటు పక్కన స్కూల్కి మనోహరి, బాగి అందరూ కలిసి స్కూల్కి వెళ్తారు. అక్కడ స్కూల్ దగ్గర అందరూ కూడా ఆర్మీ వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేయందే లోపలికి ఎవరిని కూడా అలో చేయరు. బాగీ కార్ అలా ఆపటంతో ఎందుకు ఆపారు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. చెక్ చేయాలి మేడం, చెక్ చేయందే లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అని అక్కడ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఇది ఎవరి కారో తెలుసా? మేము ఎవరమో తెలుసా? అమరేంద్ర మనుషులం, అమరేంద్ర కార్ ఇది. మీరు అమర్ కార్నే చెక్ చేస్తారా? ఎంత ధైర్యం అని చెప్పి మనోహరి చాలా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఎవరైనా సరే మేడం చెక్ చేయకుండా పంపించేదే లేదు అని వాళ్ళు చెప్పటంతో అయితే ఉండండి అమర్కే ఫోన్ చేస్తాను, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు, రూల్స్ పెట్టిన వాళ్ళకే మీరు ఆపి మరీ చెక్ చేస్తున్నారా అని చెప్పి అమర్కి ఫోన్ చేస్తూ ఉండగా బాగి ఆపేస్తుంది. ఆగు మనోహరి, పిల్లలు మీరు కారు దిగండి అని చెప్పి బాగి అందరూ కూడా కారు దిగుతారు. ఇక ఇటువైపు వచ్చి మనోహరి నువ్వు కూడా కారు దిగు అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. దిగకపోతే మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి కూడా కారు దిగుతుంది. ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరైనా సరే చెక్ చేయందే ఆయనున్నా సరే చెక్ చేసే పంపిస్తారు, అది వాళ్ళ రూల్స్, దాన్ని ఎందుకు ఆపుతున్నావు? మన మంచి కోసమే కదా చెప్తున్నారు వాళ్ళు అని చెప్తూ ఉంటుంది. ముందు వాళ్ళకి నీ వల్ల ఇలా మాట్లాడినందుకు నువ్వు సారీ చెప్పు వాళ్ళకి అని అడుగుతూ ఉంటుంది బాగి. నేను సారీ చెప్పడం ఏంటి అని మనోహరి పొగరుగా చెప్పడంతో అవును నువ్వు వాళ్ళకి సారీ చెప్పాల్సిందే అని గట్టిగా చెప్తుంది. ఇకప్పుడు సారీ అని మనోహరి అంటుంది. ఇక అక్కడున్న ఆఫీసర్ బాగీని చూసి ఇలా అంటారు, అమరేంద్ర గారికి ఎలాంటి వైఫ్ రావాలని అనుకున్నానో అలాంటి వైఫే మీరు వచ్చారు మేడం, చాలా thanks అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది. వాళ్ళు కార్ని మొత్తం చెక్ చేస్తారు. ఇక లోపలికి పంపిస్తూ ఉంటారు. అక్కడ ఆ ఆటోని కూడా వెనకాతలే వస్తూ ఉంటుంది. కార్ ఆపి లోపలికి పంపించేసిన తర్వాత ఆ ఆటోని కూడా చెక్ చేయాలని చెప్తూ ఉంటారు. టైం అయిపోతుంది సార్, తొందరగా వెళ్ళిపోవాలి అని వాళ్ళు కంగారు పెడుతూ ఉంటారు. వెనక్కి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ డౌట్ వస్తుందని భయం వేసి అలానే చెక్ చేయమని చెప్తూ ఉంటారు. ఇంతలో చెక్ చేస్తే వాళ్ళకి ఏమీ కనిపించదు, దొరకరు. ఇక స్కూల్లో సార్ వచ్చి వీళ్ళని తొందరగా పంపించండి సార్, ప్రిన్సిపల్ గారు వీళ్ళ గురించి వెయిట్ చేస్తున్నారు, సామాన్లన్నీ కావాలి అని చెప్పడంతో ఇక ఆఫీసర్స్ కూడా చెక్ చేసి తొందరగా పంపించేస్తారు. ఆటోలో వాళ్ళు కూడా అలా తప్పించుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక్కడ అమర్, రాథోడ్ ఇద్దరూ కూడా వాళ్ళు స్టే చేసిన పోరబండకి వెళ్తారు. అక్కడ మొత్తం చూస్తూ ఉంటారు, ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని చెప్పి. ఏమి దొరక్కపోవడంతో అమర్ కొంచెం డిసప్పాయింట్ అవుతాడు. వెళ్ళిపోతూ ఉండగా అక్కడ టేబుల్ పైన బ్లూ ప్రింట్ కనిపిస్తుంది. అది ఓపెన్ చేసి చూస్తాడు. ఇది బ్లూ ప్రింట్ రాథోడ్, ఏం బ్లూ ప్రింట్ అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అది మొత్తం చెక్ చేశాక స్కూల్ బ్లూ ప్రింట్ ఇది అని చెప్తూ ఉంటాడు. సార్, ఏ స్కూల్ అనేది మనం ఎలా తెలుసుకుంటాం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అది మొత్తం స్కాన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అది తను చదివే పిల్లల స్కూలే అని అర్థమవుతుంది. ఇక ఆశ్చర్యపోతాడు. ఎలా సార్, మనం ఇప్పుడు ఆపేది ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాడు రాథోడ్ కూడా. ఇక అమర్ స్కూల్కి దగ్గర ఉన్న ఆఫీసర్స్కి ఫోన్ చేసి ఆ స్కూల్లో ఇక ఎవరిని కూడా బయటికి పంపించొద్దు, ఉన్న వాళ్ళని లోపలికి కూడా ఎవరిని పంపించొద్దు, ఆ స్కూల్ అంతటిని మన హ్యాండ్ ఓవర్లోకి తీసుకోండి, నేను వచ్చేస్తున్నాను అని ఇన్ఫామ్ చేస్తాడు. అమర్, రాథోడ్ ఇద్దరూ కూడా కలిసి అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనోహరి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. బాగి వెళ్ళి, ఏంటి మను అంత సీరియస్గా మాట్లాడుతున్నావు, ఏదో ప్లాన్ చేస్తున్నావు అని అర్థమవుతుంది, నువ్వు ఇక్కడ పిల్లల ప్రోగ్రాం చెడగొట్టే ప్రయత్నాలు మాత్రం చెయ్యకు, బాగోదు అని వార్నింగ్ ఇస్తుంది. ఇక అరు కూడా బాగీకి కనిపిస్తుంది. నువ్వేంటక్కా ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. అదే పిల్లల ప్రోగ్రాం చూద్దామని వచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇక బాగీ నుంచి తప్పించుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. పిల్లలు తొందరగా రెడీ అవ్వండి అని బాగి చెప్తూ ఉంటుంది. ఇక పిల్లలు రెడీ అవుతారు. అంజు భరతమాతగా, ఇక ఝాన్సీ లక్ష్మీబాయిగా, అమ్ము అల్లూరి సీతారామరాజు, అలాగా నలుగురు మొత్తం వేషాలు గెటప్స్ వేస్తారు. వాళ్ళని చూసి అరు కిటికీల నుంచి మురిసిపోతూ ఉంటుంది. ఇక బాగి కూడా నా బంగారాలు ఎంత అందంగా ఉన్నారో అని వాళ్ళని చూసి మెచ్చుకుంటూ ఉంటుంది. చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక అమర్ ఈ ఆపరేషన్ని ఎలా సక్సెస్ చేస్తాడో చూద్దాం.